మూడు ప్రశ్నలు. పూర్వం చందన దేశంలోని మణిగిరి అనే కొండ పక్కగా శారదానది తాలూకు పాయ ఒకటి ప్రవహిస్తూ ఉండేది. దానికి 2-3 క్రోసుల దూరంలోని గౌరీపురం అనే పల్లెలో రామశర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆయన మంచి పండితుడే కాక ఆసుకవి కూడా. రామశర్మ చెల్లెలైన సుభద్ర భర్త గౌరీనాథ శాస్త్రి చందనదేశపు రాజాస్థాన పండితుడు. అతడు కూడా మంచి పండితుడే అయినప్పటికీ గొప్ప అహంకారి. ఆయన ఒకసారి రామశర్మ కూతురి బాలసార సందర్భంగా భార్యతో పాటు గౌరీపురం వచ్చాడు. ఆయన రామశర్మతో పిచ్చాపాటి మాట్లాడుతూ, రాజధానికి రారాదటయ్యా, నేనున్నాను కదా, గౌరీనాథ శాస్త్రి బావమరిదినని చెబితే చాలు, రాజు కళ్ళు మూసుకుని నిన్ను ఆస్థాన పండితుణ్ణి చేస్తాడు అంటూ పెద్దగా నవ్వాడు. రామశర్మకు ఉన్న పొలాన్ని వ్యవసాయం చేసుకుంటూ బ్రతకడమే ఇష్టం. అందువల్ల ఆయన గౌరీనాథ శాస్త్రితో, నాకు ఆస్థాన పదవులు అవి ఏమీ వద్దులే బావా, సత్కవులైన వాళ్ళు పొలం దున్నుకుని బ్రతకటం గౌరవప్రదమే అన్నారు కదా మహాకవులు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఈ మాట గౌరీనాథ శాస్త్రికి చురుక్కుమన్నది. అప్పటికాయన మౌనంగా ఊరుకున్నా తర్వాత బావమరిది తనను అవమానించాడన్న బాధ ఆయనను పట్టి పీడించసాగింది. ఆనాటి నుంచి ఆయన భార్య సుభద్రను పుట్టింటికి పంపకపోవడమే కాక తను కూడా అత్తవారింటి వైపు చూడటమే మానుకున్నాడు. ఆ విధంగా అన్నా చెల్లెళ్ల కుటుంబాల మధ్య రాకపోకలు ఆగిపోయి 15 ఏళ్లయ్యింది. ఇప్పుడు రామశర్మ ఒక్కగానొక్క కూతురు శారద 15 ఏళ్ల పడుచు. ఇదిలా ఉండగా గౌరీపురానికి సమీపాన ఉన్న కళ్యాణదుర్గంలో రామశర్మ బంధువుల ఇంట పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి సకుటుంబంగా వెళ్ళిన రామశర్మ అక్కడ చెల్లెలు సుభద్రను చూసి ఆప్యాయంగా పలకరిస్తూ, బావ కూడా వచ్చాడా అమ్మా అని ప్రశ్నించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అన్నగారిని చూసిన సుభద్ర ఆనంద బాష్పాలు రాలుస్తూ, లేదన్నయ్యా, నీ మేనల్లుణ్ణి తీసుకుని నేనొక్కదాన్నే వచ్చాను అంటూ 20 సంవత్సరాల తన కొడుకు మాధవుణ్ణి పిలిచి అన్నకు పరిచయం చేసింది. వినయంగా మేనమామకు నమస్కరించాడు మాధవుడు. మేనల్లుడి వినయశీలతను బుద్ధి కుశలతను గమనించి ముగ్ధుడయ్యాడు రామశర్మ. అదేవిధంగా సౌందర్యము సౌశీల్యము మూర్తీభవించినట్టున్న మేనకోడలు శారదను చూసి పరవశించిపోయింది సుభద్ర. ఆమె రామశర్మతో, అన్నయ్య, నీ కూతుర్ని చూస్తున్న కొద్దీ అది నా కోడలైతే ఎంత బాగుంటుందోనన్న ఆలోచన నన్ను నిలవనివ్వడం లేదు. విడిపోయిన మన రెండు కుటుంబాలు కూడా మళ్ళీ కలుసుకుంటాయి, ఏమంటావు అన్నది. సుభద్ర మాటలకు రామశర్మ దంపతులిద్దరూ చాలా సంతోషించి, మా నోటి వెంట రావలసిన మాట ముందుగా నీ నోటి నుంచే రావటం మా అదృష్టం. కానీ బావ దీనికి అంగీకరిస్తాడా అన్నదే సమస్య అన్నాడు రామశర్మ.
అన్న అంగీకరించగానే సగం సమస్య తీరినట్టు తేలిగ్గా నిట్టూర్చిన సుభద్ర ఆయన ధోరణి చూస్తుంటే ఇదివరకటి పంతాన్ని చాలా వరకు మర్చిపోయారని అనిపిస్తున్నది అన్నయ్య. మంచి రోజు చూసుకుని నువ్వు మా ఇంటికి రా, నీ కూతుర్ని మాధవుడికి చేసుకోమని ఆయన్నడుగు, ఆ పైన భగవంతుడి దయ అన్నది. కొద్ది రోజులు గడిచాయి. మంచి రోజు చూసుకుని చెల్లెలింటికి బయలుదేరాడు రామశర్మ. ఈ లోపలే సుభద్ర తన భర్తతో పెళ్లిలో మాధవుణ్ణి చూసిన దగ్గర్నుంచి తన అల్లుడుగా చేసుకోవాలని రామశర్మ ఉర్రూతలు ఊగుతున్నాడని, మంచి రోజు చూసుకుని తమ ఇంటికి వస్తాడని చెప్పింది. ఈ మాట విన్న గౌరీనాథ శాస్త్రి మరింత గర్వంతో పొంగిపోతూ, పిల్ల నాకు పూర్తిగా నచ్చని చూద్దాం అన్నాడు భార్యతో నిర్లక్ష్యంగా. ఆ తర్వాత వారం రోజులకు తన ఇంటికి వచ్చిన బావమరిది రామశర్మతో కూడా అదే నిర్లక్ష్య ధోరణిలో, ఇంతకు నీ కూతురేమైనా చదువుకున్నదా అని ప్రశ్నించాడు కాస్త వెటకారంగా గౌరీనాథ శాస్త్రి. రామశర్మ కోపాన్ని అణుచుకుంటూ, నా కూతురు విద్య గురించి నేను చెప్పుకోవటం తగదు కానీ శారద సార్థక నామధేయురాలు బావా అని సౌమ్యంగా జవాబిచ్చాడు. అందుకు గౌరీనాథ శాస్త్రి అయిష్టంగా తలాడిస్తూ, కాకి పిల్ల కాకికి ముద్దే, కాదనేందుకు లేదు, నా కాబోయే కోడలి పాండిత్యాన్ని పరీక్షించవలసింది నేను అన్నాడు. బావగారి మాటలతో ఉన్న ఆశ కాస్త అడుగంటగా భారమంతా భగవంతుడిపై వేసి బావగారిని సకుటుంబంగా పెళ్లి చూపులకు ఆహ్వానించాడు రామశర్మ. గౌరీనాథ శాస్త్రి పంచాంగం చూసి తాము ఏ రోజు వచ్చేది నిర్ణయించి చెప్పాడు. ఆ రోజున శారదానది ఒడ్డుకు బండి పంపిస్తానని చెప్పి బావగారి దగ్గర సెలవు తీసుకున్నాడు రామశర్మ. గౌరీనాథ శాస్త్రి వస్తానన్న రోజున రామశర్మ ఏవో పనుల్లో ఉండి తనకు వరుసకు తమ్ముడైన ఒక బంధువును ఒక పాలేరును బండి ఇచ్చి పంపాడు. వాళ్లతో పాటు రామశర్మ ఇంటి పనివాడి కొడుకు మల్లికార్జునుడనే 10 ఏళ్ల కుర్రవాడు కూడా బయలుదేరాడు. స్వతహాగా చురుకైన మల్లికార్జునుడు గౌరీనాథ శాస్త్రి కుటుంబం శారదానది ఒడ్డున పడవ దిగింది మొదలు వారి సామానులు మోస్తూ ఏవో కబుర్లు చెబుతూ గౌరీనాథ శాస్త్రిని ఆకట్టుకున్నాడు. బండి చివర కూర్చున్న శాస్త్రి మల్లికార్జునుడి కబుర్లు వింటూ ఏవో అడుగుతున్నాడు. ఉన్నట్టుండి శాస్త్రి చేతి మీద చీమ ఒకటి కుట్టింది. అబ్బా అనుకుంటూ ఆయన చీమను కసిగా నలిపి చంపేశాడు. ఆ తర్వాత మల్లికార్జునుడి కేసి చూస్తూ, ఇంతకు మీ అమ్మాయి గారు చదువుకుందిరా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు వాడు ఫక్కున నవ్వుతూ, నేనే మా అమ్మాయి గారి దగ్గర చదువుకుంటుంటే ఆవిడ చదువుకుందా లేదా అంటారేమిటి బాబు అన్నాడు. ఓహో, నువ్వు మీ అమ్మాయి గారి శిష్యుడివన్నమాట, ఎంతవరకు చదువుకున్నావే అని అడిగాడు గౌరీనాథ శాస్త్రి. ఏమో అదంతా నాకు తెలియదు, కానీ మిమ్మల్ని ఏవైనా ప్రశ్నలు అడగమంటే తేలిగ్గా అడిగేయగలను అన్నాడు మల్లికార్జునుడు.
నా పాండిత్యాన్నే పరీక్షించేటంత గొప్పవాడివన్నమాట. సరే అడుగు, కానీ ఒక్క నియమం అన్నాడు శాస్త్రి. ఏమిటా నియమం అన్నాడు మల్లికార్జునుడు. నువ్వు గెలిస్తే మీ అమ్మాయి గారు గెలిచినట్టు, నువ్వు ఓడిపోతే మీ అమ్మాయి గారు ఓడిపోయినట్టు, సరేనా అన్నాడు శాస్త్రి. ఆ మాట వినగానే బండిలో ఉన్న సుభద్ర, మాధవుడు కంగారుగా ముఖాలు చూసుకున్నారు. సుభద్ర మల్లికార్జునుణ్ణి కసిరి భర్తను వారించబోయింది. కానీ శాస్త్రి అదేం పట్టించుకోకుండా మల్లికార్జునుడి వైపు తిరిగి, ఆ ప్రశ్నలేమిటో అడగరా అన్నాడు. నేను మూడే ప్రశ్నలు అడుగుతాను బాబు, మీరు వాటికి జవాబులు చెప్పలేకపోతే ఓడిపోయినట్టు ఒప్పుకోవాలి అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి అంగీకరించాడు. సరే చెప్పండి, చీమల రాక్షసుడు ఎవరు అని అడిగాడు మల్లికార్జునుడు. ఆ ప్రశ్న విని శాస్త్రి తెల్లబోయి, ఇదేదో కాకమ్మ కథలో పేరులా ఉంది, ఇలాంటి ప్రశ్నలు అడగటానికి వీల్లేదు అన్నాడు. ఇది ఏ కథలో పేరు కాదు బాబు, కాస్త ఆలోచిస్తే మనకే తెలుస్తుంది, మీకు తెలియకపోతే నేనే చెబుతా అన్నాడు మల్లికార్జునుడు. గౌరీనాథ శాస్త్రి, నాకు తెలియదు అనక తప్పింది కాదు. చీమల రాక్షసుడు మనిషే, చిటికెన వేలితో గట్టిగా నొక్కితే చచ్చిపోతుంది. మరి మనిషి ఆ చీమ పాలిటి రాక్షసుడు కాదా అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి లోపలే ఆనందిస్తూ పైకి, సరేలే రెండో ప్రశ్న అడుగు అన్నాడు. మనిషికి ముఖ్యంగా కావలసిందేమిటి అన్నాడు మల్లికార్జునుడు. విజ్ఞానం, పాండిత్యం శాస్త్రి వెంటనే జవాబిచ్చాడు. మల్లికార్జునుడు నవ్వుతూ, కావు బాబు, గడుసుదనం, లౌక్యం. నా గడుసుదనంతోనే పండితులైన మిమ్మల్ని మొదటి ప్రశ్నతోనూ ఇప్పుడు ఈ రెండో ప్రశ్నతోనూ గెలిచాను, కాదంటారా అన్నాడు. శాస్త్రి కాదనలేకపోయాడు. అతడిలోని అహంకారపు పొర మల్లికార్జునుడి మాటలతో నెమ్మదిగా కరగసాగింది. సరే, ఈ ప్రశ్న వినండి. కోడలికి అత్తమామల మీద ఉండవలసిందేమిటి అన్నాడు మల్లికార్జునుడు. భయభక్తులు, గౌరవం శాస్త్రి సంశయిస్తూనే జవాబిచ్చాడు. కాదు, అభిమానం అంటూ మల్లికార్జునుడు నవ్వి, అత్తమామలు మంచివాళ్లైతే కోడలికి తప్పక భక్తి గౌరవాలుంటాయి. కానీ అభిమానించే కోడలు అత్తమామలు ఎలాంటి వాళ్ళైనా బంధానికి విలువనిచ్చి ఆదరించి అభిమానిస్తుంది అన్నాడు. ఈసారి వెంటనే నోరు విప్పలేకపోయాడు గౌరీనాథ శాస్త్రి. బండిలో ఉన్న తల్లి కొడుకులిద్దరూ మాత్రం ముఖాలు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. కొద్ది క్షణాలు గడిచాక శాస్త్రి, అయితే మీ అమ్మాయి గారు నీకు ఈ ప్రశ్నలు నేర్పి పంపిందా అని ప్రశ్నించాడు. మల్లికార్జునుడు క్షణం తటపటాయించి, లేదు బాబు, మా అమ్మాయి గారు నాకు కేవలం ఆలోచించటం మాత్రమే నేర్పారు. ఆలోచిస్తూ ఉంటే అన్నీ మనకే తెలుస్తాయట. మీరు వస్తున్నారని తెలియగానే నేను సంబరపడుతుంటే ఈ సంబంధం కుదిరేది కాదులేరా అన్నారు అమ్మాయి గారు. అందుకని నేనే మొదటి రెండు ప్రశ్నలు ఆలోచించి మూడో ప్రశ్న ద్వారా నా ఆలోచన మీకు చెప్పేశాను, అంతే. ఇందులో మా అమ్మాయి గారి ప్రమేయం ఏమీ లేదు అన్నాడు. బండి ఇంటిని సమీపించగానే రామశర్మ ఎదురు వచ్చి అందరినీ సాదరంగా ఆహ్వానించి లోపలకు తీసుకువెళ్ళాడు. తండ్రి పిలిచిన మీదట శారద వచ్చి వినయంగా శాస్త్రి దంపతులిద్దరికీ నమస్కరించి వెళ్ళింది. భోజనాలై విశ్రాంతిగా కూర్చున్న సమయంలో రామశర్మ, బావా, అమ్మాయిని పిలవమంటావా అని అడిగాడు. దేనికి? అర్థం కానట్టు ప్రశ్నించాడు గౌరీనాథ శాస్త్రి. అమ్మాయి విద్యా కౌశలాన్ని పరీక్షిస్తానన్నావు కదా అన్నాడు రామశర్మ. దానికి గౌరీనాథ శాస్త్రి నవ్వుతూ, నీ కూతురు తరపున ఆమె శిష్యుడు మూడే మూడు ప్రశ్నలతో నన్ను ఓడించాడయ్యా. అంతేకాదు, నాకు ఆలోచించటం కూడా నేర్పాడు. బాగా ఆలోచించి చెబుతున్నాను. నీ కూతురు నాకు పరిపూర్ణంగా నచ్చింది. ఇక నువ్వు లగ్నం పెట్టించటమే తరువాయి అన్నాడు. శాస్త్రి మాటలకు రామశర్మతో పాటు అందరి ముఖాలు ఆశ్చర్యానందాలతో కళకళ్లాడాయి. కథ సమాప్తం. మచ్చుచూస్తేచాలు. గంగయ్య రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని పట్టణంలో ఉండే పెద్ద వ్యాపారులకు తిరిగి అమ్మే వ్యాపారి. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడి పేరు సుందరం. వాడికి ఎంత ప్రయత్నించినా పెద్ద చదువులు వంట పట్టవని గ్రహించిన తర్వాత గంగయ్య తను వ్యాపార పనులపై తిరిగేటప్పుడు సుందరాన్ని కూడా వెంట తీసుకువెడుతూ వాడికి వ్యాపారంలోని మెళకువలు నేర్పాలని నిర్ణయించుకున్నాడు. ఒకనాటి ఉదయం గంగయ్య సుందరాన్ని పిలిచి, పొన్నపల్లి గ్రామంలో పున్నయ్య ధాన్యం అమ్మచూపుతున్నాడని తెలిసింది. ముందు నువ్వు వెళ్ళి సరుకు నాణ్యత చూసిరా. ఆ తర్వాత ఇద్దరం మళ్ళీ వెళ్ళి ధాన్యాన్ని చూసి ధర కుదిరితే కొనుగోలు చేద్దాం. ఈ విధంగా నీకు క్రమంగా వ్యాపారంలోని మెళుకువలు తెలుస్తాయి అని చెప్పాడు. అయితే ఆ రోజు ఉదయాన్నే బయలుదేరి పొన్నపల్లి వెళ్ళిన సుందరం చీకటి పడుతూ ఉండగా ఇంటికి తిరిగి వచ్చాడు. గంగయ్య కొడుకును, వెళ్ళి రావడానికి ఎంత ఆలస్యమైందేమిటి అని అడిగాడు. దానికి సుందరం విసుగ్గా, సరుకు నాణ్యత చూసి రమ్మన్నావు కదా, ఆ పున్నయ్య 100 బస్తాల ధాన్యం అమ్మచూపుతున్నాడు. ప్రతి బస్తాలోని ధాన్యం పరీక్షించి చూడటానికి ఇంత సమయం పట్టింది. సరుకు నాణ్యంగానే కనపడుతున్నది అని జవాబిచ్చాడు. కొడుకు జవాబు విని గంగయ్య నవ్వి, ఒరే, అన్నం ఉడికిందో లేదో తెలియాలంటే అన్నం మొత్తం పట్టి చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలు. అలాగే 100 బస్తాల సరుకు నాణ్యత తెలుసుకోవడానికి 100 బస్తాలు పరిశీలించి చూడక్కర్లేదు. అక్కడొకటి ఇక్కడొకటిగా 4-5 బస్తాల నుంచి చారెడు చారెడు ధాన్యం మచ్చు తీసి చూస్తే చాలు. అప్పుడు మొత్తం సరుకు నాణ్యత తెలిసిపోతుంది. అర్థమైందా అన్నాడు. ఓ అర్థమైంది అంటూ సుందరం తల ఊపాడు. మర్నాటి ఉదయం నిద్రలేస్తూనే గంగయ్య ఏదో పని మీద పొరుగురు వెళ్ళి సాయంకాలానికి ఇల్లు చేరాడు. తిరిగి వచ్చిన తండ్రితో సుందరం, నాన్న, మన వద్ద ధాన్యం కొనుగోలు చేసిన నాగయ్య పట్టణం నుంచి వచ్చి తను ఇవ్వవలసిన బాకీ తాలూకు 20,000 రూపాయలు జమ చేసి రసీదు తీసుకువెళ్ళాడు. డబ్బును ఇనపెట్టెలో భద్రం చేశాను అని చెప్పాడు. అలాగా, ఆ నాగయ్య బాకీ చాలా కాలంగా వసూలు కాకుండా ఉంది. రేపు నేను ఆ బాకీ వసూలు పని మీదే పట్నం వెళ్దామనుకుంటున్నాను. ఆ శ్రమ తప్పింది. పోతే ఆ నాగయ్య ఒట్టి నక్కజిత్తుల మారివాడు. ఇచ్చిన డబ్బు సరిగ్గా లెక్క వేశావా? తేడా ఏం లేదు కదా అని అడిగాడు. అందుకు సుందరం ధీమాగా, తేడా అంటూ ఏమీ లేదు. ఆ నాగయ్య 20,000 రూపాయలను 1000కి ఒక సంచిగా 20 సంచుల్లో ఇచ్చాడు. నిన్న నువ్వు చెప్పిన ప్రకారం అన్ని సంచుల్లోని డబ్బు లెక్కపెట్టి చూడనవసరం లేదు కదా. మచ్చుకు 2-3 సంచులు చూస్తే చాలు. ఆ పనే చేశాను. లెక్క సరిగ్గా ఉంది. అందువల్ల నాగయ్య బాకీకి చెల్లు రసీదు ఇచ్చి డబ్బు ఇనపెట్టెలో దాచాను అన్నాడు. ఇది వింటూనే గంగయ్య కంగారు పడుతూ డబ్బు సంచీలన్నిటినీ ఇనపెట్టెలో నుంచి బయటికి తీసి లెక్కవేసి 2,000 రూపాయలు తగ్గినట్టు తెలుసుకుని సుందరం కేసి ఒకసారి గుడ్లురుముతూ చూసి గొల్లుమన్నాడు. తండ్రికి తనపై కోపం వచ్చిందని గ్రహించిన సుందరం ఇంట్లోంచి బయటికి పోతూ, ఈ పెద్దవాళ్ళున్నారే బహు చిత్రమైన మనుషులు. వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. చెప్పినట్టే చేసినా కోపాలు తాపాలు, ఛీ అనుకున్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. రంగనాథుడి ఆశయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతున్నది. అయితే ఇంత శ్రమకు గురవుతూ నువ్వు సాధించదలచిన కార్యం నీ స్వార్థానికా లేక పరుల కోసమా అన్న సంగతి తెలియడం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి నిస్వార్థబుద్ధులైన వ్యక్తులు గొప్పవారి కోసమే కాక అనాలోచితంగా అల్పుల కోసం కూడా త్యాగాలు చేసేందుకు సిద్ధమవుతారు. ఇందుకు పెద్దగా ఆ వ్యక్తులను తప్పు పట్టనవసరం లేదు. కారణం, పరిస్థితుల ప్రభావం వల్ల అల్పబుద్ధులైన వాళ్ళు కొన్ని సమయాల్లో ఎంతో నీతివంతంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా రంగనాథుడనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. రాయవరం గ్రామంలో రంగనాథుడు పెద్ద భూస్వామి. ఆయన రోజు తన చుట్టూ చేరిన వారికి ఎన్నో కబుర్లు కథలు చెబుతూ ఉండేవాడు. వినడానికి అవి ఇంపుగా ఉండటం వల్ల చాలామంది రోజు సాయంత్రం ఆయన ఇంటి అరుగుల మీద చేరేవారు. రంగనాథుడు ఒకరికి సాయపడే మనిషి కాదు. ఆయన తన కబుర్లలో ఎదుటివాడికి హాని చేయడం ఎంత తప్పో మేలు చేయడము అంతే తప్పు. ఎవరి బ్రతుకు వారు బ్రతకడంలోనే మనిషికి ప్రపంచానికి ఎంతో మేలుంది అని చెబుతూ ఉండేవాడు. ఈ మాటలు వినడం వల్ల క్రమంగా రాయవరం గ్రామస్తుల్లో ఉపకార బుద్ధి నశించిపోసాగింది. ఇలా ఉండగా ఆ గ్రామానికి సాధు ఒకడు వచ్చి, ఎదుటివాడి కోసం బ్రతకడంలోనే మనిషి గొప్పతనముంది. అలాంటి మనిషి ఈ లోకంలో సుఖపడటమే కాక ప్రాణం పోయాక స్వర్గానికి వెళ్ళి అక్కడ సుఖపడతాడు అంటూ నీతి బోధలు చేసి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పి వెళ్ళాడు. ఆయన ప్రభావం గ్రామస్తుల మీద బాగా పడింది. చాలామంది పుణ్యకార్యాలు చేయాలనుకున్నారు. ఆ గ్రామంలో వీరన్న అనే యువకుడు ఉన్నాడు. చిన్నతనంలో ఇల్లు కూలి అతని తల్లిదండ్రులు మరణించారు. అతని కాలొకటి దెబ్బతిని కుంటివాడైపోయాడు. ఏ పని చేయలేక అతను అడుక్కుని తింటూ అతి కష్టం మీద రోజులు గడుపుతున్నాడు. ఇప్పుడు వీరన్నకు దూరపు బంధువైన ధర్మన్న అతడిని తన ఇంట్లో ఉంచుకుని పోషించాలనుకుని ఆ విషయం ముందుగా రంగనాథుడి చెవిని వేశాడు. ఇంట్లో ఉంచుకుని పోషిస్తే వీరన్న సోమరిగా తయారవుతాడు. ఏదో విధంగా తన పొట్ట తాను పోషించుకుంటున్న వీరన్న ఇతరుల మీద ఆధారపడకుండా చేయాలంటే నా దగ్గరకు పంపు, మా ఇంట్లో ఉంటాడు. నేను వాడికి వెదురు బుట్టలు తడికలు అల్లడం నేర్పిస్తాను. మన గ్రామం వాళ్ళందరూ వెదురు సరుకు వాడి దగ్గరే కొనుక్కోవాలి. ఇంకా మిగిలిపోయిన సరుకు పట్నంలో అమ్మి పెట్టాలి. సాయం అంటే అలా ఉండాలి అన్నాడు రంగనాథుడు. ధర్మన్నకిది ఎంతో నచ్చి అలాగే ఏర్పాటు చేశాడు. రంగనాథుడి భార్య మాత్రం వీరన్నను ఉచితంగా పోషించాలని గింజుకుంటుంటే ఆయన ఓదార్చి, వెర్రిదానా, వెదురు సరుకు వ్యాపారం ఎంత లాభసాటిగా ఉంటుందో నీకు తెలియదు. గ్రామం వాళ్ళంతా సరుకు మన దగ్గరే కొంటారు. అందువల్ల అమ్మకం కూడా పెద్ద సమస్య కాదు. వీరన్నకు రోజు 3 పూటలా తిండి ఖర్చు పోగా వాడికి కొంత డబ్బిచ్చినా ఇంకా మనకు లాభం ఉంటుంది అని చెప్పాడు.
ఇది నిజమని రుజువు కావడంతో ఆమె సంతోషించింది. రంగనాథుడికి బాగా పేరు వచ్చింది. ఆ తర్వాత సుధాముడనేవాడు గ్రామంలో వెంకటేశ్వర స్వామికి గుడి కట్టించాలని అనుకున్నాడు. రంగనాథుడు అతనికి సలహా చెబుతూ, గ్రామంలో ఇప్పటికే రామాలయం ఉంది, అది పాడుబడి ఉంది. మీకందరికీ అంత భక్తిగా ఉంటే ఆ ఆలయాన్ని నేనే బాగు చేయిస్తాను. శ్రీరాముడైనా వెంకటేశ్వరుడైనా అందరూ మహావిష్ణువు ప్రతిరూపాలే. అయినా ఆలయం ఆవరణలో శ్రీ వెంకటేశ్వరునికి ఒక మందిరం నిర్మిస్తాను. భక్తులు క్రమం తప్పకుండా గుడికి వచ్చి దర్శనం చేసుకుని తమకు తోచినంత కానుకలు సమర్పించుకుంటే గుడి పోషణ బాగా జరుగుతుంది అని చెప్పాడు. ఈ సలహా కూడా అందరికీ బాగా నచ్చింది. కొన్నాళ్లు జరిగినాక అంబరుడు అనే ధనవంతుడు పట్నం నుంచి వాళ్ళ గ్రామానికి వచ్చాడు. అతను గ్రామ పెద్దలను కలుసుకుని, నాకు కొండంత ఆస్తి ఉంది, నాకెవ్వరూ లేరు, ఉన్నదంతా పేదలకిచ్చి వాళ్ళ జీవితాలు బాగు చేయాలని ఊరూరు తిరుగుతున్నాను. మీ ఊళ్ళో పేదవాళ్ళెందరున్నారో అందరినీ పిలవండి, వాళ్లకు పొలాలు కొనిపెడతాను, పొలం వద్దన్న వాళ్లకు మరేదైనా ఉపాధి కల్పిస్తాను అన్నాడు. గ్రామ పెద్దలు ఇందుకు ఎంతో సంతోషించి రంగనాథుడికి కబురు పంపి విషయం చెప్పారు. రంగనాథుడు కోపంగా, మా గ్రామంలో దానాలు పుచ్చుకునే పేదవారు ఎవ్వరూ లేరు, అందరూ స్వయం కృషితో డబ్బు సంపాదించుకుని ఉన్నదానితో తృప్తిగా జీవిస్తున్నారు అన్నాడు. రంగనాథుడు ఆ గ్రామంలో చేసిన ఏర్పాట్లన్నీ తెలుసుకున్న అంబరుడు, నువ్వు సామాన్యుడివి కాదు, నా ఆస్తిని కూడా నువ్వే తీసుకుని సద్వినియోగం చెయ్యి, నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాటలకు రంగనాథుడు మండిపడి, నువ్వు హిమాలయాలకు వెళ్ళదలుచుకుంటే నీ ఆస్తిని ఈ దేశపు రాజుకిచ్చి వెళ్ళు. నేను పేదవాళ్లను స్వయం కృషితో అభివృద్ధికి వచ్చేలాగా చేస్తాను. దానాలు స్వీకరించటం నా జీవితాశయానికి విరుద్ధం. అదీకాక ఇంతవరకు ఏ సత్కార్యాలు చేయకుండా నీ వద్ద అంత డబ్బు చేరిందంటే అది అన్యాయార్జితమై ఉండాలి. అది నువ్వు రాజుకివ్వటం ద్వారా ప్రజల సొమ్ము ప్రజాధిపతికే చేరి నీ తప్పులు క్షాళనమైపోగలవు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రంగనాథుడు అల్పబుద్ధి, స్వలాభపరుడు. స్వయం కృషి పేరు చెప్పి పేదవాళ్ల ఆదాయంలో కొంత భాగం సొంతం చేసుకుంటున్నాడు. అయినా అతడు అంబరుడిస్తానన్న కొండంత ఆస్తిని తీసుకో నిరాకరించటం అంటే అందుకు కారణం అతడి బుద్ధిలో, ఆలోచన ధోరణిలో, ఒక్క మాటలో చెప్పాలంటే అతడి నైజగుణంలోనే నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనడానికి నిదర్శనం కదా. ఇందుకు మూల కారణం ఏమై ఉంటుంది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, అల్పుడు స్వార్థపరుడు అయిన రంగనాథుడు అంబరుడిస్తానన్న ఆస్తిని నిరాకరించినంత మాత్రాన నీతిపరుడయ్యాడనుకోవడం పెద్ద పొరపాటు. రంగనాథుడి ప్రవర్తనను సూక్ష్మంగా పరిశీలించినప్పుడే అతడి జీవితాశయం ఏమిటో అర్థమవుతుంది. అతడు మంచి పనులు చేయలేడు, ఇతరులు చేసే మంచి పనులకు సహకరించలేడు, స్వలాభం లేనిదే ఎవరికీ ఉపకారం చేయడు. అలాగని ఈ లక్షణాల వల్ల చెడ్డ పేరు వస్తే భరించలేడు. ఆ కారణం వల్లనే మంచి పనులు చేయదలిచిన వాళ్లను ఆ పనులు చేయకుండా ఆపుతున్నాడు. అలాంటి వాళ్ల మంచిలో చెడు ఉందని రుజువు చేయడానికి తన తెలివితేటలను ఉపయోగిస్తున్నాడు. అంబరుడి విషయంలో కూడా అతడి ప్రవర్తనలో మార్పు లేదు. వాడి ఆస్తిని అన్యాయార్జితమన్నాడు. దానిని రాజుకిచ్చి చేసిన తప్పులు క్షాళనం చేసుకోమన్నాడు. అంటే అంబరుడు చేయదలచిన మంచి పనులను అందరికీ చెడుగా చూపి తన పేరు ప్రఖ్యాతుల్ని కాపాడుకోవడం రంగనాథుడి ఆశయం. ఈ కారణాల వల్ల అతడి నైజగుణంలో నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనుకోవటం పెద్ద పొరపాటవుతుంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.